కదా దూరీకర్తుం కటుదురితకాకోలజనితం మహాంతం సంతాపం మదనపరిపన్థిప్రియతమే క్షణాత్తే కామాక్షి క్షణాత్తే కామాక్షి త్రిభువనపరితాపహరణే పటీయాంసం పటీయాంసం లప్స్యే పదకమలసేవామృతరసం సేవామృతరసం. పాపము చేసి సంపాదించుకున్న నా దుఃఖమును దూరము చేయుటకు త్రిభువన పరితాపముల హరించు సామర్థ్యము గల నీ పాదసేవామృతరసము నాకెప్పుడు లభింపగలదో గదా. అమ్మవారి పాదసేవ ఆమెకు సంబంధించిన నవవిధ భక్తులలో ఒకటి. అమ్మవారి విగ్రహమునందలి పాదముల నొత్తవచ్చును, కానీ బ్రహ్మాండ శరీరయగు అమ్మవారి పాదసేవ అనగా ఏమిటి? పాదోస్య విశ్వాభూతాని అను శృతిని అనుసరించి సర్వభూతములు భూమియందున్నవన్నీయు భూమితో సహా ఆమె పాదమే. సర్వప్రాణులకు సేవ చేయుట అమ్మవారి పాదసేవ.